అందరికీ కూడా ధన్యవాదాలు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష కోట్లు ఇచ్చిన రెండు వేల ఇరవై ఐదులో కర్కట రాశి వారి అదృష్టం ఆపడం ఎవరి వల్ల కాదు. ఈరోజు ఈ వీడియోలో కర్కట రాశి వారికి డిసెంబర్ పదిహేను పౌర్ణమి తర్వాత నుంచి రెండు వేల ఇరవై ఐదులో జరగబోతున్న కొన్ని హైలైట్స్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కర్కట రాశిలో కర్కట రాశి నాలుగో రాశి, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం నాలుగవ పాదాలలో జన్మించిన వారు ఈ కర్కట రాశి వారికి చెందిన వారు అవుతారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. కర్కట రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో జరగబోతున్న మేజర్ పాయింట్స్ గురించి తెలుసుకుందాము. మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదుతో కర్కట రాశి వారికి అష్టమి శని అనేది వెళ్ళిపోతుంది. మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదున శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఆయన రజతమూర్తిగా సంచారం చేయబోతున్నాడు. భాగ్యస్థానంలో సంచారం చేయబోయే శని భగవానుడు చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తారు. ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు కావచ్చు, అలానే ఆటంకాలు ఎదురవుతున్న పనులు కావచ్చు, ఇవన్నీ మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి చాలా వేగంగా పూర్తి అవుతాయి. అలాగే చాలా చాలా శుభదాయకంగా, లాభదాయకంగా ఉంటుంది. అలాగే మీ ఇళ్ళ ఆస్తుల విషయంలో అంటే మీ అత్తగారితోనూ మీ మామగారితోనూ కానీ భేదాలు వచ్చి ఉంటే మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఇలాంటి విషయాల్లో అయితే అనుకూలమైన పరిస్థితులు అయితే ఉంటాయి. అలాగే వ్యాపారం చేసే వాళ్ళకి కూడా మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి చాలా చాలా బాగుంటుందనే చెప్పవచ్చు. ఆర్థికంగా చాలా కలిసి ఆర్థికంగా చాలా కలిసి వస్తుంది. అలాగే తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఆధ్యాత్మిక విషయాల్లో సంబంధించిన విషయాల్లో కూడా చాలా మంచి పురోగతి ఉంటుంది. అలాగే మీలో ఎవరికైనా గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలు ఉంటే చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు తగ్గిపోయే అవకాశం చాలా వరకు ఉంటుంది. కొంతమంది కర్కటక రాశి వారు ఈ అష్టమ శని కాలంలో కాస్త అప్పులు సమస్యలు పడడం జరుగుతుంది. ఇలాంటివి జరిగి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. వీళ్ళకి కూడా మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫినాన్షియల్గా చాలా చాలా బాగుంటుంది. అన్ని విధాలా కూడా శని భగవానుడు కర్కటక రాశి వారికి చాలా అద్భుతంగా యోగిస్తుంది అని చెప్పవచ్చు. పైగా ఆయన రథమూర్తిగా సంచారం చేస్తున్నారు. శని భగవానుడిని సంచారం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అసలు గురువు గారు కర్కటక రాశి వారికి ఏమవుతారు? అయినా ధనస్సు రాశికి అంటే ఆరవ స్థానానికి అధిపతి, తొమ్మిదవ స్థానానికి అధిపతి, ఆరు తొమ్మిది స్థానాలకి అధిపతి అయిన గురువు గారు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలకి అధిపతి ఒక రాశిలో కనుక ఇంకొకరు సంచారం చేస్తూ ఉంటే అది విపరీత రాజయోగాన్ని ఇస్తుంది. ఇక్కడ గురువుగారు ఆరవ స్థానంలో ఉంటూ పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు. అంటే మీకు విపరీత రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు. పైగా ఆయన రజితమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఎనభై శాతం గురువు గారు కూడా మీకు మంచి మంచి ఫలితాలనే ఇస్తున్నారు. సువర్ణమూర్తిగా ఉంటే మీకు వంద శాతం రిజల్ట్స్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ రజితమూర్తిగా ఉన్నారు కాబట్టి మీకు ఎనభై శాతం మేరకు మీకు చక్కటి శుభ ఫలితాలను ఉండబోతున్నాయి. పన్నెండవ స్థానంలో గురువు గారు సంచారం చేస్తున్నారు కాబట్టి మీకు చక్కటి శుభవ్యయం ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ విధంగా అయితే ఈ వచ్చే మార్చిలో ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి karkataka రాశి వారికి మంచి మంచి విజయాలను అందుకోబోతున్నారు. ఇంకా ఏంటి అంటే వీరు అనుకున్న పనులు చాలా త్వరగా అయిపోయేలా వీరు చేస్తారు. వీరు పనులున్న ఎక్కడైనా మధ్యలో ఆగిపోయినా కానీ అవి మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదులో తప్పనిసరిగా పూర్తి అయిపోతాయి. ఇంకా ఉద్యోగం, వ్యాపారం చేసే వారికి కూడా ఈ వచ్చే రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైకి అన్నీ మంచి సక్సెస్ అయి మీరు కూడా మంచి సక్సెస్ అయి ఉంటారు. మీరు కూడా ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. కాబట్టి karkataka రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ డిసెంబర్ పదిహేను నుంచి వచ్చే మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదులో చాలా మంచి మంచి ఫలితాలను, మంచి మంచి లాభదాయకంగా ఉండే పనులను అందుకోబోతున్నారని చెప్పవచ్చు.